Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, మీ ఆధార్ కార్డులో డీటెయిల్స్ అప్డేట్ చేసుకున్నారా లేదా? ఆధార్లో కంపల్సరీ కూడా మనకి అడ్రస్ కానివ్వండి, ఫోన్ నెంబర్ కానివ్వండి, కంపల్సరీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది అయితే చేసుకుంటూ ఉండాలి. సో ప్రభుత్వం అనేది అయితే ఒక ఫ్రీ అనేది అయితే ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే, ఫ్రీగా అప్డేట్ చేసుకోవచ్చని. సో ఆ గడువు మనకి డిసెంబర్ పద్నాలుగు వరకు ఉందన్నమాట. ఆధార్ కార్డులో మీరు ఏదన్నా అప్డేట్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం డిసెంబర్ పద్నాలుగు లోపు మీరు ఫ్రీగా ఆన్లైన్లో అప్డేట్ అప్డేట్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా దీనికి సంబంధించి ఎటువంటి ఛార్జ్ కూడా ప్రభుత్వం అనేది అయితే వసూలు చేయదు. సో ఫ్రీగా అప్డేట్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇప్పటికే పలుమార్లు ఇది పొడిగించుకుంటూ వచ్చింది ప్రభుత్వం. ఇదివరకు మనకి సెప్టెంబర్ పద్నాలుగు వరకు ఉండేది, ఇప్పుడు దాన్ని డిసెంబర్ పద్నాలుగు వరకు పొడిగించింది. సో డిసెంబర్ పద్నాలుగు లోపు మీరు ఈ ఫ్రీగా అప్డేట్ అనేది అయితే చేసుకోవచ్చు. మళ్ళీ పొడిగిస్తుందా లేదనేది అయితే తెలియదు. సో మొబైల్ నెంబర్ కానివ్వండి, అడ్రస్లు కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్లు కానీ, ఇవన్నీ ఎప్పటికప్పుడు మనం అప్డేట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మొబైల్ నెంబర్ మీరు అప్డేట్ చేసుకోవాలనుకుంటే మీరు మీ సేవకి వెళ్ళాల్సి ఉంటుంది. మీ సేవలో మీరు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. మిగిలినవి ఏవైనా అడ్రస్లు కానివ్వండి, అలాంటివి కానివ్వండి ఉంటే మీరు ఆన్లైన్లో ఫ్రీగా అప్డేట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అప్డేట్ చేసుకోవాలి అనేది తెలియాలంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అక్కడ మీరు ఈజీగా ఎలా అప్డేట్ చేసుకోవాలనేది అయితే క్లియర్గా చూపిస్తాను. అందులో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అంతే మరింత మందికి షేర్ చేయండి. Thank you friends, thank you for watching. జై హింద్.